ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పాకిస్తాన్ వినియోగిస్తున్న చైనా తయారీ జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాల కోసం రష్యా ఇంజిన్లను సరఫరా చేయబోతోందన్న వార్తలు సంచలనంగా మారిన వేళ అదే జరిగితే భారత్కే లాభాలు ఉంటాయని రష్యా రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు. దానివల్ల పాక్ యుద్ధ విమానాలపై భారత్కు అవగాహన కుదురుతుందని వివరిస్తున్నారు. భారత ప్రభుత్వంపై విపక్షాలు విమర్శలు చేయడం సరికాదని వారు చెబుతున్నారు. మరోవైపు ఈ ఒప్పందంపై ఇంకా అధికారిక ప్రకటన రాలేదు.
పాక్లోని చైనా తయారీ జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాల కోసం R D ninety three modified version ఇంజన్లను రష్యా సరఫరా చేయనుందని కేంద్రంపై కాంగ్రెస్ సహా విపక్షాలు దుమ్మెత్తిపోస్తున్న వేళ రష్యన్ రక్షణ రంగ నిపుణుల వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. భారత ప్రభుత్వంపై విపక్షాలు విమర్శలు చేయడం సమర్థనీయం కాదని వారు తెలిపారు. ఒకవేళ నిజంగానే జేఎఫ్ సెవెంటీన్ ఫైటర్ల కోసం పాక్కు రష్యా ఇంజన్లను సరఫరా చేస్తే అది రెండు రకాలుగా ఢిల్లీకే లాభమని ప్రిమకోవ్ ఇన్స్టిట్యూట్లో రక్షణ రంగ నిపుణుడు పీటర్ టోపిచ్కనోవ్ తెలిపారు. ఒకటి, చైనా, పాక్ ఇప్పటికీ రష్యా ఇంజన్లను భర్తీ చేయలేకపోతున్నాయని దాని అర్థమన్న పీటర్ అది భారత్కే మేలు కదా అని వ్యాఖ్యానించారు. ఇక రెండో విషయానికొస్తే భారత్ పాక్కు ఒకే రకమైన ఇంజన్లను సరఫరా చేయడం వల్ల పాక్ యుద్ధ విమానాల సామర్థ్యం గురించి భారత్కు అవగాహన ఉంటుందన్నారు. జేఎఫ్ సెవెంటీన్ కార్యాచరణ వినియోగాన్ని ఆపరేషన్ సింధూర్లో భారత్ తెలుసుకుందన్నారు. రెండు వేల నుంచి సరఫరా చేస్తున్న ఆర్డీ నైంటీ త్రీ ఇంజన్ల ఒప్పందం పూర్తిగా వాణిజ్యపరమైనదేనని, అందులో సాంకేతికత బదిలీ టీఓటీ లేదని పేరు చెప్పడానికి ఇష్టపడని ఓ రష్యన్ అధికారి తెలిపారు. కానీ భారత్ విషయంలో అలా కాదని, ఆర్డీ నైంటీ త్రీకి బేస్ మోడలైన ఆర్డీ థర్టీ త్రీ ఇంజన్ల టీఓటీ లైసెన్స్ను భారత్కు తీసుకొచ్చామని గుర్తు చేశారు. ఆర్డీ నైంటీ త్రీ ఇంజన్లను క్లిమోవ్ ప్లాంట్ తయారు చేస్తుంది. నాలుగు వేల గంటల జీవితకాలం కలిగిన ఆర్డీ థర్టీ త్రీతో పోల్చుకుంటే వీటిలో ఎక్కువ థ్రస్ట్ ఉన్నప్పటికీ వీటి జీవితకాలం మాత్రం రెండు వేల రెండు వందల గంటలు మాత్రమే. రష్యా, చైనా, పాక్ మధ్య కుదిరిన ఓ ఒప్పందం ప్రకారం రెండు వేల సంవత్సరం నుంచి ఆర్డీ నైంటీ త్రీ ఇంజన్లను రష్యా సరఫరా చేస్తోంది. కానీ ప్రస్తుతం అందులోనే మాడిఫైడ్ చేసిన మరో రకం ఇంజన్లను పాక్ రష్యాను కోరుతుంది. ఆ రకాన్ని రష్యా ఇంకా తయారు చేయలేదు. వాటి మధ్య ఒప్పందం కుదిరిందా లేదా అనే అంశంపై ఇంకా అధికారికంగా స్పష్టత లేదు. ఈ నేపథ్యంలో మోదీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు ప్రారంభమయ్యాయి. భారత్కు అత్యంత విశ్వసనీయమైన వ్యూహాత్మక మిత్రదేశమైన రష్యా పాకిస్తాన్కు ఎందుకు ఇంజన్లను సరఫరా చేస్తుందో కేంద్రం సమాధానం చెప్పాలని కాంగ్రెస్ డిమాండ్ చేస్తోంది. కాంగ్రెస్ తీరుపై బీజేపీ ప్రతిదాడులు చేస్తోంది. కాంగ్రెస్ నిర్లక్ష్యంగా సోషల్ మీడియాలో ఈ అంశాన్ని లేవనెత్తిందని, ఆ పార్టీ భారత్ వైపు కాక శత్రువు వైపు నిలబడుతోందని బీజేపీ విమర్శించింది.